తిరుమలలో శ్రీవారికి ప్రతిరోజు నివేదించే నైవేద్యాలు గంగాళంలో మాత్రమే ఎందుకు నివేదింపబడుతున్నాయి? 1800 ప్రాంతంలో తిరుమలలో దాదాపు శ్రీవారి కైంకర్యాలకు, నైవేద్య నివేదనకు, భక్తులకు ప్రసాదాల వితరణ కోసం ప్రముఖంగా వెదురు బుట్టలను వాడేవారు. అప్పట్లో భక్తులకు హోటల్స్ లేవు కాబట్టి తిరుమలలో భక్తులకు బుట్టల్లో ప్రసాదాలు పంచిపెట్టేవారు. అవే ఆనాటి భక్తులకు కడుపు నింపేవి. అక్కడక్కడ రామానుజ కూటముల ద్వారా అన్న సంతర్పణ జరిగిన తర్వాత కూడా ఆలయంలో పంచిపెట్టే ప్రసాదాలే ఆనాటి భక్తులకు ప్రధాన ఆహారం. 1800 ప్రాంతంలో అప్పటి మద్రాసు ప్రెసిడెన్సీలో పనిచేస్తూ బ్రిటిషు ప్రభుత్వం వారి ఈస్ట్ ఇండియా కంపెనీలో గవర్నర్గా పనిచేసిన అధికారి పేరు థామస్ మన్రో. దక్షిణ భారతదేశం మరియు ప్రముఖంగా రాయలసీమ, కంచి ప్రాంతంలో ఆయన ఏలుబడి కింద ఉండేది. నిక్కచ్చిగా క్రైస్తవ పద్ధతులు పాటించే విదేశీయుడు ఈయన. మన హైందవ సనాతన ధర్మం పట్ల ఎటువంటి గౌరవ భావం లేనివాడు. ఉద్యోగరీత్యా చాలాసార్లు తిరుమల వచ్చినా ఒక్కసారి కూడా శ్రీవారి దర్శనం చేసుకోకుండా తిరిగి వెళ్ళిపోయాడు. అప్పట్లో తిరుమలలో భక్తులకు గుడి బయట ప్రసాదాలు పెద్ద మొత్తంలో పంచిపెట్టేవారు. అవే వారికి భోజనాలు. అప్పట్లో శ్రీవారికి ప్రధాన ప్రసాదంగా పొంగలి, పులిహోర, దద్దోజనం మొదలైన వంటలు సమర్పించేవారు. అప్పటికి లడ్డు ప్రధాన ప్రసాదం కాదు. ఆ ప్రసాదాలను భక్తులు ఎంతో భక్తితోటి అక్కడ నేల మీద కూర్చొని నేరుగా చేతులతో తన్మయత్వంతో తినడం చూసిన థామస్ మన్రోకి ఒక రకమైన అసహ్యం వేసింది. విదేశీయుడు కాబట్టి అలా నేరుగా చేతులతో ప్రసాదాలు తినడం చూసి ఇది ఆరోగ్యకరమైన పద్ధతి కాదు, శుచి శుభ్రత లేదు అని భావించి ఇలా అందరూ ఒకే దగ్గర కూర్చుని తినటం వల్ల అంటువ్యాధులు, కడుపు నొప్పులు వస్తాయి అని భావించాడు. వెంటనే థామస్ మన్రో తన అధికారాన్ని ఉపయోగించి నేరుగా తిరుమలలో భక్తులు శ్రీవారి ప్రసాదాలు తినకుండా ఆదేశాలు ఇచ్చాడు. ఏ కడుపు నొప్పిని సాకుగా చూపించి ప్రసాదాలు థామస్ మన్రో రద్దు చేశాడో అదే తీవ్రమైన కడుపు నొప్పి ఆయనకు వచ్చింది. ఎన్ని రకాలుగా వైద్యం చేయించినా తగ్గకుండా అతని ఆరోగ్యం క్షీణించి పూర్తి అనారోగ్యంతో మంచం పట్టాడు. అనుకోని పరిస్థితుల్లో అతనికి మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి మీద ఎనలేని భక్తి శ్రద్ధ కుదిరింది. అతను ఆలయానికి ఎన్నో కైంకర్యాలను ధన సహాయం చేసినా కూడా కడుపు నొప్పి మాత్రం తగ్గలేదు. నరక యాతన అనుభవించేవాడు. అతనిలో వచ్చిన ఆధ్యాత్మిక పరివర్తనకి, సనాతన ధర్మం పట్ల భక్తిని గమనించిన మంత్రాలయ పీఠాధిపతులు తిరుమల శ్రీవారి పట్ల, ఆయన ప్రసాదాల పట్ల చేసిన ఘోరమైన తప్పుని ఆయనకు తెలియజేశారు. శ్రీవారి క్షేత్ర మహిమను వివరించారు. శ్రీవారి ప్రసాదాల మహిమ తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారి పులిహార నేరుగా తన చేతితో తిన్న వెంటనే కడుపు నొప్పి మటుమాయం అయ్యింది.
తప్పు తెలుసుకున్న థామస్ మన్రో శ్రీవారికి కైంకర్యాల కోసం, నైవేద్యాల సమర్పణ కోసం చాలా గంగాళాలు సమర్పించాడు. మళ్ళీ తిరుపతి శ్రీవారి భక్తులకు మునుపటిలాగా ప్రసాదాలు పంచిపెట్టేలాగా, వాటిని భక్తులు నేరుగా ఆలయం దగ్గరే తినేలాగా తిరిగి ఉత్తర్వులు ఇచ్చాడు. ఎంత పశ్చాత్తాపపడినా, ఎన్ని గంగాళాలు దేవస్థానానికి సమర్పించినా శ్రీవారి దర్శనానికి మాత్రం నోచుకోలేకపోయాడు. మనోవ్యధతోటి మంచం పట్టి నేరుగా నీ సేవలో పాల్గొనే అదృష్టం లేదా స్వామి అని ఎన్నో విధాల శ్రీవారిని ప్రార్థిస్తూ 1827లో ప్రాణం వదిలాడు. అతని భక్తికి మెచ్చిన శ్రీనివాసుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు తన అన్ని రకాల ప్రసాదాలను కేవలం ఆ గంగాళాలలోనే స్వీకరిస్తున్నాడు. ఈ గంగాళాలను ఇప్పటికీ మన్రో గంగాళాలు అనే పేరుతోటే దేవస్థాన పూజా కైంకర్యాలలో చలామణిలో ఉన్నాయి. శ్రీవారి దర్శనానికి నేరుగా నోచుకోలేకపోయినా ఆయన పేరు మీదే ప్రసాదాల పాత్రలు ఉండేలాగా శ్రీవారు అతనికి ఎప్పటికీ తరిగిపోని చిరకీర్తిని కలిగించాడు.